ఇట్లా నెట్ వస్తుంది.
ఓకే,
నెట్ బెడ్ దీనిలో కూడా అన్ని సైజెస్ ఉంటుంది మేడం.
నెట్ కూడా చాలా సాఫ్ట్,
సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. దీనిలో కూడా సైజెస్ ఉంటుంది S M L two in one.
two in one purpose ఇది
ఇది బాత్ టవల్ లెక్క కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, క్యాప్ టవల్ లెక్క కూడా యూజ్ చేసుకోవచ్చు.
బయటకు తీసుకెళ్ళడానికి. ఓకే, నైస్ అండి.
బేబీ టీథర్స్ మేడం, ఇది బేబీ టీతింగ్కి యూజ్ అవుతాయి ఇవన్నీ.
కొరుకుతూ ఉంటారు.
ఇవన్నీ టీథర్స్. మళ్ళీ సిలికాన్ స్పూన్స్ వస్తాయి, ఫీడింగ్ బాటిల్స్ వస్తాయి, ఇవన్నీ వాటర్ బాటిల్స్, ఇవన్నీ నెయిల్ కట్టర్స్, ఫింగర్ బ్రషెస్, design డబల్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇలా డబుల్ ఫ్యాబ్రిక్తో, అంటే ఒకవేళ Hyderabad లోనే కాదు ఇంకేదైనా బాగా చలి ప్రదేశాల్లో షాప్ పెట్టే వాళ్ళకి ఇలాంటివి ఎక్కువ తీసుకోవచ్చు అండి.
చూసుకోవచ్చు మీరు. న్యూ బోర్న్ నుంచి ఇట్లా టాప్ అండ్ ప్యాంట్ వస్తుంది. దీనిలో మళ్ళీ మీకు ఫైవ్ పీస్ సెట్ వస్తుంది, రెండు ప్యాంట్లు వస్తుంది, ఒక క్యాప్ వస్తుంది, ఒక బిబ్ వస్తుంది. డెలివరీకి ఇట్లా టీ షర్ట్ నిక్కర్ కావాలన్నా టీ షర్ట్ నిక్కర్ ఉంటుంది. ఇట్లా ఫ్రంట్ బటన్ కావాలన్నా ఫ్రంట్ బటన్ ఉంటుంది. ఇట్లా చూసుకోవచ్చు మీరు.
ఓకే,
ఫుల్ స్లీవ్స్ వస్తుంది. దీంట్లో half sleeves, M L X L double X L ఇట్లా వస్తుంది. బాత్ టవల్స్ చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోవచ్చు. క్వాలిటీ ప్రీమియమే మ్యాక్సిమం ఉంటుంది మన దగ్గర. నైట్ సూట్స్ పదం మస్లీ నైట్ సూట్స్ కూడా ఉంటాయి పిల్లలకి. కొంచెం సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. వన్ వాష్కి ఇంకా సాఫ్ట్ అయిపోతుంది మెటీరియల్.
యా, క్వాలిటీ ఉందండి. హే ఆల్, ఈరోజు నేనున్నాను one of the biggest manufacturer and wholesale shop for kids accessories and garments అండి. ఇది వచ్చేసి Adore baby care, Osmania medical metro station ఉంటుంది కదా, అక్కడి నుంచి జస్ట్ త్రీ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనం ఈ షాప్ని రీచ్ అయిపోవచ్చు. ఇది ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, రీటైల్గా ఒక్కటి కూడా ఇవ్వరు. Wholesale minimum five thousand bill చేసుకునే వారికి ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అంటే అప్పుడే పుట్టిన న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి త్రీ ఇయర్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి కావాల్సిన ఆల్ నెససరీ థింగ్స్ అండి. బేబీ బెడ్స్ కావచ్చు, ర్యాపర్స్ కావచ్చు, గ్లౌజెస్, స్వెటర్స్, స్వెటర్స్లో బోల్డ్ వెరైటీస్, క్యాప్స్లో బోల్డ్ వెరైటీస్, యాక్సెసరీస్లో అన్ని రకాల యాక్సెసరీస్, టీతింగ్ టైంలో ఉండేవి కానీ బాటిల్స్ వాటిని క్లీన్ చేసుకోవడానికి, బేబీ క్లాత్స్ని మనం లిక్విడ్ ఉంటుంది కదా వాష్ చేసుకోవడానికి, అలాంటివి ఎవ్రీథింగ్ ఫర్ బేబీస్ ఏదైతే కావాలో అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ ప్రోడక్ట్స్ బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. సో వీడియోలో ఒక ఐదారు ఐటమ్స్కి నేను ప్రైజెస్ అడిగి తెలుసుకున్నానండి. హోల్సేల్ కాబట్టి చెప్పరు, బట్ కిడ్స్కి ఖచ్చితమైన డబుల్ మార్జిన్స్ పెట్టుకునే బిజినెస్ అండి. మనకి సీజనల్గా కాకుండా అసలు కిడ్స్కి ఎక్కువగా షాప్స్ ఉండవు, ఎస్పెషల్లీ ఇలాంటి బేబీ కేర్ ప్రోడక్ట్స్తో చాలా తక్కువ ఉంటాయి. ఆల్రెడీ ఏదైనా బిజినెస్ పెట్టి రన్ చేస్తున్న వాళ్ళు దీన్ని స్టార్ట్ చేయొచ్చు. నేనైతే కొన్ని మధ్యలో డీటెయిల్స్ తీసుకున్నాను వాళ్ళ దగ్గర. ఒక టూ ల్యాక్స్ ఉన్నా మనం ఈ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు అని చెప్పారండి. ఏదైనా బిజినెస్ పెట్టాలి, ఏం పెట్టాలో అర్థం కాని వాళ్ళు ఇది ఒకసారి ఆలోచించండి, రీసెర్చ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి Adore baby care. ఈ షాప్ వచ్చేసి మనకి ఉస్మానియా మెడికల్ అంటే Koti దగ్గరలో ఉంటుందండి. అండ్ అడ్రస్ location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Minimum bill five thousand rupees. Hyderabad లో ఉన్నట్టయితే డెఫినెట్గా విజిట్ చేయండి. ఆన్లైన్ వాళ్ళు ఒకసారి అంటే ఆల్రెడీ ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళైతే మీరు ఆన్లైన్లో వీడియో కాల్లో కూడా చూడొచ్చు. ఒకవేళ కొత్తగా బిజినెస్ చేయాలి అనుకుంటే ఇక్కడ కూడా మీరు విజిట్ చేసి డీటెయిల్స్ తీసుకోండి. మీకు నాలెడ్జ్ కూడా వాళ్ళు షేర్ చేస్తారు. వాళ్ళకి రీటైల్ స్టోర్స్ కూడా ఉన్నాయి. కొత్త బిజినెస్ చేసే వాళ్ళకైతే one of the best business idea, ఆలోచించండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, నమస్తే.
నమస్తే మేడం.
సో మన దగ్గర కిడ్స్ వేర్ అండ్ ఇంకా ఏమేమి దొరుకుతాయి, మన షాప్ డీటెయిల్స్?
మన Adore baby care వచ్చేసి న్యూ బోర్న్ బేబీ గార్మెంట్స్ది హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సో మన అడ్రస్ వచ్చేసి Koti Putlibowli pillar number one three five two లోపల గల్లీ వస్తే S S garment కాంప్లెక్స్లో ఉంటుంది. సో మన దగ్గర న్యూ బోర్న్ నుంచి త్రీ ఇయర్స్ వరకు అన్ని ఐటమ్స్ ఉంటుంది మేడం హోల్సేల్ ప్రైజెస్లో. సో ఐటమ్స్ చూస్తాను మేడం,
అలాగే అండి, న్యూ బోర్న్లో అన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ ఈ video especially for winter care.
అన్ని ఐటమ్స్ ఉంటాయి. Winter collection basic items ఏమేమి దొరుకుతాయని చూపించేస్తాను, దాని తర్వాత వింటర్ కలెక్షన్ చూపిద్దాం మేడం.
షూర్ అండి.
సో ఇక్కడ వచ్చేసి మన డ్రై షీట్స్ అవన్నీ ఉంటాయి మేడం. ఇట్లా
డ్రై షీట్స్ మనది wholesale shop కదా, మినిమం ఎన్ని తీసుకోవాల్సి ఉంటుంది?
ఇట్లా dry sheets only wholesale twelve piece madam, twelve piece twelve colours patterns sizes ఉంటుంది.
ఎన్ని దాంట్లో ట్వెల్వ్. ఇందులో కలర్స్ తీసుకోవచ్చు.
మళ్ళీ ఇట్లా జబ్లాస్ ఉంటాయి, ఇట్లా సెట్ సెట్ అయిపోతుంది మేడం మ్యాక్సిమం.
జుబ్బాలు.
దీంట్లో సైజెస్ ఉంటుంది ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్. ఇట్లా ఫ్రాక్స్ ఉంటుంది, డైలీ వేర్ ఫ్రాక్స్. దీంట్లో half sleeves, full sleeves, sleeveless అన్నీ ఉంటుంది.
ఓకే
సో మళ్ళీ దాని తర్వాత వచ్చేసి ఇట్లా బూటీస్ ఉంటుంది. వింటర్లో చాలా పోతాయి ఇవి, సాఫ్ట్ బూటీస్ వచ్చి దీంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
దీంట్లో కూడా
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి మేడం దీంట్లో కూడా.
ఓకే
సో దాని తర్వాత నాప్కిన్స్ అవన్నీ వస్తాయి, ఇట్లా బేబీ నాప్కిన్స్. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
హౌజరీలో ఉంటుంది, కాటన్లో ఉంటుంది, టెరీలో ఉంటుంది.
ఇవన్నీ ఇట్లా ఇట్లా మొత్తం తీసుకోవాలా, ఇలా ప్యాకెట్ ఒకటి తీసుకోండి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చు మేడం, ట్వెల్వ్ పీస్ ప్యాక్ వస్తుంది.
ఓకే,
ఇట్లా బేబీ హెయిర్ బ్యాండ్స్ ఉంటుంది, ఇట్లా గర్ల్స్ హెయిర్ బ్యాండ్స్. దీనిలో కూడా చాలా చాలా వెరైటీ ఉంటుంది.
ఓ చిన్ ఓకే
ఫోర్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది దీంట్లో కూడా. నెక్స్ట్ వచ్చేసి బేబీ జంప్ సూట్స్ ఉంటాయి ఇట్లా. ఇది ఫోర్ పీస్ తీసుకోవచ్చు మేడం. ఇది దీంట్లో కూడా సైజెస్ వస్తాయి మీకు ఎస్ టు ఎక్స్ఎల్.
ఓకే ఓకే, ఎంత పడుతుంది ఇది మన దగ్గర
ఇది వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ wholesale rate.
హోల్సేల్గా? రీటైల్లో ఎంత ఉంటుంది ఇది?
రీటైల్లో ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతారు మేడం. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అమ్ముతారు.
ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతారు. సో అంటే ఎవరైనా బిజినెస్ కొత్తగా చేయాలి అనుకుంటే అందరూ చేసే cheeralu డ్రెస్సులు కాకుండా కొంచెం ఆలోచించి చూడండి.
పర్టికులర్ కృష్ణాష్టమి కోసం కూడా ఇట్లా ఉంటుంది కృష్ణుని డ్రెస్.
ఓ ఇందులో ఎల్లో, వైట్.
దీంట్లో కూడా సైజ్ కలర్స్ ఉంటుంది, ఇట్లా వైట్ ఉంటుంది. మళ్ళీ బేబీస్ బిబ్స్ ఉంటాయి ఇట్లా.
ఓకే,
ఈ బిబ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది. ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మీరు దీంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటుంది.
బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇక్కడ ఉన్నాయి చూడండి బిబ్స్లోనే ఇవన్నీ వెరైటీస్.
ఇవన్నీ వెరైటీస్ ఉంటుంది, ఇవన్నీ వెరైటీస్ ఉంటుంది. ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా డిస్పోజబుల్ బిబ్స్ కూడా వస్తాయి. దీనికి చాలా వెరైటీస్ ఉంటుంది మేడం. మీ పర్టికులర్గా ఏంటంటే ఇంట్రొడక్షన్ కోసం చూపిస్తున్నాను.
ఓకే
ఇట్లా సెట్ ఐటమ్ కావాలన్నా సెట్ ఐటమ్ కూడా ఉంటుంది మీకు. టీ షర్ట్ ప్యాంట్, ఇట్లా టీ షర్ట్ వస్తుంది, జబ్బా ప్లస్ ఇట్లా ప్యాంట్ వస్తుంది.
ఓకే,
దీంట్లో న్యూ బోర్న్ నుంచి మీకు త్రీ ఇయర్స్ వరకు సైజెస్ ఉంటుంది. దీంట్లో కలర్స్ ప్యాటర్న్ చాలా ఉంటాయి.
సో ఇవన్నీ కూడా హోల్సేల్గా తీసుకోవాలి.
Wholesale, only wholesale.
Minimum bill five thousand అండి.
మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ చేయాలి మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మిటన్ బూటీస్ ఉంటాయి, చేతుల కాళ్ళకి సెట్స్ ఉంటుంది.
ఇట్లా ప్యాక్ ప్యాక్ తీసుకోవాలి.
ప్యాక్ ప్యాక్ తీసుకోవాలి అంటే దీంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటుంది.
Hyderabad లో లేని వాళ్ళకి వీడియో కాల్ ఇస్తారా?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే, మనం ఏది తీసుకున్నా ప్రతి సెక్షన్లో మళ్ళీ వాటికి పది పదిహేను డిజైన్లు ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
అవును, ఇట్లా రౌండ్ క్యాప్స్ ఉంటాయి, దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. వీడియో కోసం జస్ట్ ఒక శాంపుల్ చూపిస్తున్నాను నేను, చూసుకోవచ్చు మీరు. ఇట్లా అన్ని కలర్ వేరే వేరే కలర్స్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మదర్ బ్యాగ్స్ ఉంటాయి.
ఓకే
మదర్ క్యారీ చేయడానికి ఐటమ్స్ పెట్టుకోనికి, బాటిల్స్ పెట్టుకోనికి క్యారీ బ్యాగ్స్ ఉంటాయి. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. కలర్స్ ప్యాటర్న్ అన్ని ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ మాత్రమే ఉంటుంది మన దగ్గర.
ఓకే, నైస్.
కలర్స్ కార్టూన్ ప్యాటర్న్లో కావాలి, కార్టూన్ ప్యాటర్న్లో.
ఓకే.
దీనిలో చాలా డిజైన్స్ ఉంటాయి, ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ శాంపుల్స్. స్టాక్ మళ్ళీ వేరే దగ్గర ఉంటుంది అన్ని స్టాక్.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బేబీ ఫుట్వేర్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇట్లా ఎల్ఈడి లైట్, ఇట్లా లైట్ శాండిల్స్ ఉంటుంది. బేబీ క్రాక్స్ ఉంటాయి, ఇంపోర్టెడ్, అవన్నీ ఇంపోర్టెడ్ ఉంటాయి.
క్రాక్స్లో కూడా.
క్రాక్స్
ఓకే, ఇవైతే ఇప్పుడు ఇట్లా సెట్ లాగా ఈ త్రీ పైర్స్ తీసుకోవాలి.
సెట్ తీసుకోవాలి. అవును సార్.
Five thousand bill. ఇవి క్రాక్స్లో కూడా చూడండి, పింక్ అమ్మాయిలకి, గ్రీన్స్, ఎల్లోస్, షేడెడ్ ఇలా.
దీనిలో గర్ల్స్కి, బాయ్స్ అన్ని వేరే వేరే డ్రాప్ కలర్స్ అన్నీ ఉంటుంది మీకు చూసుకోవచ్చు మీరు. దీంట్లో అన్ని సైజెస్ ఉంటుంది మీకు, జీరో టు త్రీ ఇయర్స్ వరకు సైజెస్ ఉంటుంది. మరి దాని తర్వాత వచ్చేసి బేబీ నెక్ పిలోస్ ఉంటాయి ఇట్లా, you Pillows.
okay.
దీంట్లో కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బేబీ బాత్ టవల్స్ ఉంటాయి. ఇవన్నీ బాత్ టవల్స్. ఇది మస్లిన్ కాటన్ వస్తుంది. ఇది
మీరు ఏది తీసుకున్నా ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలండి.
సెట్ వైజ్ సిక్స్ పీస్ ఉంటుంది మేడం ఇది మినిమం. ఇట్లా వస్తుంది బాత్ టవల్స్. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోవచ్చు. క్వాలిటీ ప్రీమియమే మ్యాక్సిమం ఉంటుంది మన దగ్గర. ఇట్లా బాత్ ఇది సాఫ్ట్వేర్ మోడల్లో ఉంటుంది. ఇది కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది,
టర్కీ టవల్ స్టైల్. ఓ, సాఫ్ట్ మెటీరియల్తో, అంటే చెమ్మను అలాగే వెంటనే అబ్జార్బ్ చేసేలాగా.
సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది.
సో ఇవన్నీ కూడా హోల్సేల్లో ఎక్కడ దొరుకుతాయా అని మీరు వెతుకుతుంటారు కదా, this is the one అండి.
హోల్సేల్ ఇట్లా క్యాప్ టవల్స్ కూడా వస్తాయి మేడం. ఇట్లా క్యాప్ టవల్లో స్టార్టింగ్ వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్.
ఓకే,
బేబీ క్యారీ చేయడానికి ఇట్లా క్యాప్ టవల్తో వస్తుంది.
two in one purpose ఇది
Two in one. ఇది బాత్ టవల్ ఎక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, క్యాప్ టవల్ ఎక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు.
బయటకు తీసుకెళ్ళడానికి. ఓకే, నైస్ అండి. ఓకే, ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైజ్ తీసుకోవాలి.
మినిమం బిల్ అయితే ఫైవ్ థౌజండ్ అండి.
ఫైవ్ థౌజండ్.
ఓకే, ఇవంతా ఏంటండి?
ఇవన్నీ party wear frocks madam. Twelve fourteen twenty one days ఫంక్షన్కి మాత్రం పిల్లలకి ఫ్రాక్స్ ఇస్తారు కదా, సో అట్లాంటి మోడల్స్ ఇవన్నీ మన దగ్గర కూడా దొరుకుతాయి అవి.
ఆహా, ఓకే, అవి కూడా మన దగ్గర దొరుకుతాయి. ఓకే, ఇవి ఇందాక మనం చూపించాం కదా క్యారీ చేయడానికి అని,
బేబీ క్యారియర్స్ మేడం, ఇవన్నీ బేబీ క్యారియర్స్.
వీటిలో చాలా డిజైన్స్ మనం చూసి.
దీనిలో చాలా డిజైన్ వెరైటీస్ ఇంకా మొత్తం మాత్రం ఉండి ఇవన్నీ శాంపుల్స్. ఇది ఫ్రాక్లో చూపిస్తున్న మాత్రం ఇవన్నీ శాంపుల్స్. దీనిలో మళ్ళీ వేరే వేరే వెరైటీస్ ఉంటుంది.
ఓకే.
మన నెక్స్ట్ వచ్చేసి ఇట్లా క్యాప్స్ ఉంటాయి మేడం, రౌండ్ క్యాప్స్. ఇట్లా బేబీ క్యాప్స్ ఉంటుంది.
ఓకే,
ఇది ఒక మోడల్ ఉంటుంది. మళ్ళీ ఇది కట్టే మోడల్ వస్తుంది. ఇట్లా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మేడం మన దగ్గర.
ప్రోడక్ట్ మాత్రం క్వాలిటీ కనిపిస్తుందండి.
అన్ని ల్యాబ్ టెస్టెడ్ ఐటమ్సే ఉంటాయి. దీనిలో అన్ని మోడల్స్, కలర్స్, ప్యాటర్న్స్ వేరే వేరే ఉంటాయి.
ఓకే ఓకే. సో చెవుల్లో గాలి పోకుండా చేస్తారు కదా ఇవైతే.
ఇది హెడ్ ఫోన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది మేడం. ఇది తీసుకోవచ్చు మీరు, క్వాలిటీ మాత్రం ప్రీమియం ఉంటుంది.
ఓకే అండి. యా,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇట్లా సాక్సెస్ ఉంటాయి మేడం, ఇట్లా బేబీ సాక్సెస్.
ఓకే.
దీంట్లో కూడా చూసుకోవచ్చు మీరు, వెరైటీ అన్నీ ఉంటాయో. ఇవన్నీ బేబీ సాక్సెస్ వెరైటీ మేడం. ఇవన్నీ శాంపిల్స్ మాత్రం చూపించలేను నేను అన్ని ఐటమ్స్.
ఇట్లా బేబీ సాక్సెస్. దీంట్లో కూడా జీరో నుంచి త్రీ ఇయర్స్ వరకు అన్ని ఐటమ్స్ ఉంటుంది.
ఓకే. సో పాల పీపాలు ఇంకా కిడ్స్కి జీరో టు త్రీ ఇయర్స్ వరకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్.
అన్ని ఐటమ్స్, ప్రతి ఐటమ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. ఇట్లా షూస్ కావాలన్నా, శాండిల్స్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇట్లా light sandals, light shoes, అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
okay, నైస్. ఇవన్నీ కూడా బెడ్సా అండి?
ఇవన్నీ క్యారీ బ్యాగ్స్ మేడం. స్టార్టింగ్ వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మాత్రమే పెడతాం, పాలిస్టర్ది పెట్టాం మేము కిడ్స్ కోసం.
ఓకే, కిడ్స్ కోసం.
Premium quality one ninety five నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది దీంట్లో రేంజెస్.
ఓకే
ఇప్పుడు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి నెట్ బెడ్స్ ఉన్నాయి మేడం. ఇట్లా నెట్తో పాటు వస్తుంది బెడ్.
ఓకే. సో ఏదైనా డిస్ట్రిక్ట్స్లో కానీ మీరు ఎక్కడైనా కిడ్స్ స్టోర్ అంటే ఎక్కువ ఉండవు కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
చూసుకోవచ్చు, ఇట్లా నెట్ వస్తుంది, నెట్ బెడ్.
ఓకే,
దీనిలో కూడా అన్ని సైజెస్ ఉంటుంది మేడం. స్టార్టింగ్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్. దీంట్లో
నెట్ కూడా చాలా సాఫ్ట్.
సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. దీంట్లో కూడా సైజెస్ ఉంటుంది ఎస్ఎంఎల్.
ఇది ఎంత పడుతుందండి మన దగ్గర హోల్సేల్గా?
హోల్సేల్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి one eighty five rupees madam.
Only. Okay, ఇదైతే ఈ పర్టికులర్ ప్రోడక్ట్ అయితే Three twenty five.
ఇది వచ్చేసి three twenty five rupees.
ఇది బయట మార్కెట్లో రీటైల్లో ఎంత అమ్ముతారండి?
Seven hundred eight hundred మాత్రం అంటున్నాను.
సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దాకా.
ఇవి మనం ఇట్లా ఫుట్వేర్ కూడా ఉంటుంది.
ఓకే.
ట్వంటీ వన్ డేస్ మనకి ఫంక్షన్స్కి ఎనికి జీరో నుంచి త్రీ ఇయర్స్ వరకు ఫుట్వేర్ కూడా దొరుకుతుంది మన దగ్గర. పార్టీ వేర్ గర్ల్స్కి బాయ్స్కి ఇట్లా ఉంటుంది. ఇంపోర్టెడ్ కలెక్షన్ ఉంటుంది. ఇట్లా చూసుకోవచ్చు మీరు. జీరో నుంచి త్రీ ఇయర్స్ వరకు అన్ని ఐటమ్స్ వస్తాయి. ఇట్లా చూసుకోవచ్చు మీరు. ప్రీమియం క్వాలిటీ ఎయిర్ జార్డన్స్ వారి అట్లాంటి ఐటమ్ కూడా మన దగ్గర దొరుకుతాయి. జీరో నుంచి త్రీ ఇయర్స్ వరకు మేడం.
ఓకే
ప్రీమియం క్వాలిటీ మాత్రమే ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే.
ఎక్స్క్లూజివ్ ఐటమ్ పెట్టచ్చు మీరు మీ స్టోర్లో.
మినిమమ్ మన కిడ్స్ వేర్ షాప్ని ఓపెన్ చేయాలంటే ఎంత బడ్జెట్లో చేయొచ్చండి? కొంచెం కొంచెం తీసుకెళ్ళి పెట్టాలి అంటే బేసిక్ ఎంత?
టూ ల్యాక్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు మేడం. టూ ల్యాక్స్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
టూ ల్యాక్స్ నుంచి కూడా పెట్టుకోవచ్చు.
అన్ని వెరైటీస్ వస్తాయి.
డబల్ మార్జిన్తో అమ్మొచ్చు.
డబుల్ మార్జిన్లో అమ్మచ్చు.
అదైతే మిగతా వాటికి ఉంటుంది ఎక్కువ కాంపిటీషన్ కాబట్టి ఇది ఉంటుంది, కానీ కిడ్స్లో ఈజీగా డబుల్ మార్జిన్ మంచిగా సేల్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ టైం చూపిస్తున్నామండి.
నెక్స్ట్ వేరే సెక్షన్ ఉంటుంది మేడం, వింటర్ సెలెక్షన్.
షూర్ అండి, చూద్దాం పదండి. సో అదొక సెక్షన్ చూసారు కదండి. ఈ సెక్షన్లో ఏంటంటే మొత్తం కూడా మనకి టోటల్ ఐటమ్స్ ఉంటాయి.
అవును madam, bottles, feeding bottles, baby teethers, nail cutters, sweaters, blankets, T shirt knicker, T shirt pants, winter wear మొత్తం ఈ సెక్షన్లో ఉంటుంది మేడం.
ఈ section ఆహా అన్నీ winter wear మొత్తం ఎక్కువ. ఓకే అండి. సో వన్ బై వన్ చూపిద్దాము. ఫస్ట్ దేంతో మొదలు పెడుతున్నాం సార్?
యాక్సెసరీ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం.
యా,
సో దీంట్లో కూడా మనం ఓన్ బ్రాండింగ్ చేపిస్తాం మేడం. డైరెక్ట్ ఇంపోర్ట్ చేయించి మన బ్రాండింగ్తో మనం చేపిస్తాం. దీంట్లో కూడా అడోర్ షేప్ వేసుకోవచ్చు మీరు.
ఓ సూపర్.
దీంట్లో మీకు బాటిల్ బ్రషెస్, ఇవన్నీ బాటిల్ బ్రషెస్లో వెరైటీ మేడం ఇది. మళ్ళీ baby baby teethers madam.
Cleaning purpose
ఇది బేబీ టీతింగ్కి యూజ్ అవుతాయి ఇవన్నీ.
కొరుకుతూ ఉంటారు.
ఇవన్నీ టీథర్స్. మళ్ళీ సిలికాన్ స్పూన్స్ వస్తాయి, ఫీడింగ్ బాటిల్స్ వస్తాయి, ఇవన్నీ వాటర్ బాటిల్స్, ఇవన్నీ nail cutters, finger brushes, soothers, మళ్ళీ నో నోస్ క్లీన్ చేయడానికి ఇవి, ఇవన్నీ magnify nail cutters, tea spoons, ఇవన్నీ సెర్లాక్ ఫీడింగ్ బాటిల్స్, సెర్లాక్ ఇది ఏమంటారు ఫ్రూట్ ఫీడింగ్ చేయడానికి ఉంటుంది వెరైటీ ఇది కూడా.
okay.
ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. అన్ని రాటల్స్, టీథర్స్ ఇవన్నీ ఉంటాయి మన దగ్గర.
Okay, basic toys.
Basic toys అవన్నీ ఇక్కడ చూసుకోవచ్చు.
Okay
ఇది మళ్ళీ వేరే సెక్షన్ ఉంటుంది మేడం. ఇదంతా ఇదంతా బాటిల్ సెక్షన్ ఉంటుంది.
ఓకే.
వాటర్ బాటిల్స్, మళ్ళీ straw bottles, pastes, baby paste. ఇది ఒక ఐటమ్ చూసుకోవచ్చు మీరు. ఇది కూడా యూనిక్ ఐటమ్ ఉంటుంది, ఎక్కడ దొరకదు మార్కెట్లో. ఇది టూత్ బ్రష్.
ఓహో, ఓ నైస్ అండి. సో క్లీన్గా కూడా ఉంచుకోవచ్చు. ఓకే, సో ఇవన్నీ కూడా ఇంకా దాని రిలేటెడ్ ఐటమ్స్ అండి.
అవును మేడం, ఇవన్నీ.
సో ఇటువైపు సెక్షన్ అంతా వింటర్ వేర్, తర్వాత చూపిద్దాం.
ఫైవ్.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ మనది వచ్చేసి steel bottles madam. Steel bottles, steel sippers, detergents ఉంటుంది, బేబీ డిటర్జెంట్స్, వాటర్ బాటిల్స్ వస్తుంది, మైల్డ్ ఉంటుంది.
ఓకే, అంటే వాళ్ళ బట్టలు వాష్ చేయడానికి కొంచెం మైల్డ్. ఓకే ఓకే
ఇట్లా గ్లాస్ బాటిల్స్ ఉంటుంది. ఇట్లా గ్లాస్ బాటిల్స్, గ్లాస్ బాటిల్లో మళ్ళీ వెరైటీస్ ఉంటుంది. మన నెక్స్ట్ వచ్చేసి పౌడర్ పఫ్స్ ఉంటుంది.
ఓకే.
ఇట్లా
ఇంకా కిడ్స్ షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళకి టోటల్.
అన్ని ప్రతి each each and every item ఉంటుంది. మళ్ళీ మన ఓన్ బ్రాండింగ్తో మనం వైప్స్ కూడా పెడతాం,
Okay okay, baby wipes super.
baby wipes
ఇంకా మొత్తం టోటల్ ఉన్నాయి కిడ్స్ రిలేటెడ్ అంటే అండి.
అన్ని సెర్లాక్ సెర్లాక్ ఉంటుంది. ఇవన్నీ శాంపుల్స్ మాత్రమే మేడం. స్టాక్ మళ్ళీ వేరే దగ్గర ఉంటుంది.
ఓకే,
మీకు ఎన్ని సిక్స్ పీస్, ట్వెల్వ్ పీస్ ఎన్ని కావాలన్నా కూడా మనం ఇది ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు.
ఇవేంటండి?
ఈ ఐటమ్ వచ్చేసి మనకి బేబీస్ మైల్ స్టోన్ బ్లాంకెట్ అని చెప్పి, ఏంటంటే జీరో ఎవ్రీ మంత్ ఫోటోషూట్ చేస్తున్నారు పిల్లలకి.
ఆహా, అవును. సో ఇది అన్ని మంత్స్కి కలిపి ఉంటుందా?
అవును మేడం, చూపిస్తాను ఒక్క నిమిషం.
సూపర్. అంటే ప్రతి మంత్కి మనం పెట్టేసి ఫొటోస్ తీసుకోవడానికి బాగుంటుంది. ఓకే
ఇది చూసుకోవచ్చు మీరు. ఇలా first month, second month, third month ఫోటోషూట్స్కి దీంట్లో కూడా మళ్ళీ కలర్స్ ప్యాటర్న్స్ అన్నీ వేరే వేరే ఉంటాయి.
okay ఓకే, ఇదొక ప్యాటర్న్ ఉందండి.
ఇవి చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి, ఇది ఒక ప్యాటర్న్ ఉంది.
ఓకే
మళ్ళీ దీంట్లో కలర్స్ ప్యాటర్న్స్ అన్నీ వేరే వేరే ఉంటాయి.
ఓకే ఓకే. సో మినిమం ఎన్ని డిజైన్స్ ఉంటాయి వీటిల్లో?
Six designs, six designs, six piece minimum తీసుకోవాలి మేడం.
six designs ఉంటాయి. ఓకే, నెక్స్ట్ అండి అవి చైర్సా?
ఇట్లా ఫిట్టింగ్ చైర్స్ ఉంటాయి madam.
Feeding chairs. Okay,
ఈ చైర్లో మళ్ళీ త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి, నేను అక్కడ ఉన్నాయి చూపిస్తాను.
షూర్ అండి.
అదే ఇట్లా వస్తుంది, ఇది వస్తుంది, పాటీ ట్రైనింగ్ సీట్స్ వస్తుంది పిల్లలకి. నెక్స్ట్ వచ్చి వింటర్ కలెక్షన్ చూపిద్దాము మేడం.
షూర్ అండి. సో వింటర్ కలెక్షన్స్లో బేసిక్ అంటే బ్లాంకెట్సా?
వింటర్ కలెక్షన్ మన blankets madam, blankets, cap blankets
Okay okay.
ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. స్టార్టింగ్ అయితే ఇట్లా బ్లాంకెట్స్ వస్తాయి.
సో ప్యాకేజింగ్ కూడా నీట్గా వచ్చింది. అంటే కిడ్స్కి ఏదైనా మన వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇలాంటివి ఎక్కువ ఇస్తుంటారు.
గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు మేడం. ఇది చూసుకోవచ్చు మీరు.
ఇట్లా బ్లాంకెట్స్ వస్తాయి. స్టార్టింగ్ వచ్చేసి నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం.
ఓకే,
దీనిలో కూడా సైజెస్ ఉంటాయి, కలర్స్, ప్యాటర్న్స్ వేరే వేరే ఉంటుంది మీకు.
ఇక్కడ చూడొచ్చండి కలర్స్.
చూసుకోవచ్చు మీరు. ఇట్లా Mickey mouse colours ఉంటుంది.
Okay, Mickey Mouse.
ఇట్లా సెట్ సెటే వస్తాయి మేడం, ప్యాక్ ఆఫ్ సిక్స్ ఇట్లా సెట్ సెటే తీసుకోవాలి,
ఇంకా సెట్ తీసుకోవాలి. ఇందులో సింగిల్ సింగిల్గా అట్లా తీయడానికి లేదు.
సింగిల్ సింగిల్ ఉండదు మేడం.
ఓకే.
చూసుకోవచ్చు మీరు. ఇది ఒక ప్యాటర్న్ చూపిస్తాను డబుల్ క్లాత్లో. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది,
అంటే ఇంక ఇవి బాగా చలి ప్లేసెస్లో వాళ్ళకి బాగుంటుంది.
బాగుంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బేబీస్కి ఏంటంటే వెచ్చగా పెడతారు కదా మేడం వింటర్లో, సో ఇట్లా బ్లాంకెట్స్ వస్తాయి మీకు, డబుల్ క్లాత్ వస్తుంది ఇది.
అవును, బాగుందండి.
ఇట్లా క్లాత్ కూడా డబుల్ వస్తుంది,
ఓ సరే, సరిగ్గా డిజైన్ చూద్దామా?
ఇగో డిజైన్ డబుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే, ఇలా డబుల్ ఫ్యాబ్రిక్తో. అంటే ఒకవేళ Hyderabad లోనే కాదు ఇంకేదైనా బాగా చలి ప్రదేశాల్లో షాప్ పెట్టే వాళ్ళకి ఇలాంటివి ఎక్కువ తీసుకోవచ్చు అండి.
అవును మేడం.
వీటిలో చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, designs.
ఇవన్నీ కలర్స్ Patterns ఇవన్నీ ఉంటాయి మేడం ఇవన్నీ.
ఓకే
దాని తర్వాత వచ్చేసి ఇక క్యాప్తో పాటు కూడా కావాలంటే మీకు క్యాప్తో పాటు కూడా ఉంటుంది బ్లాంకెట్, చూసుకోవచ్చు మీరు. క్యాప్ వస్తుంది బ్లాంకెట్కి.
ఓకే, నైస్.
ప్రతి ఐటమ్ చూపించిన దాంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటుంది మేడం.
ఓకే,
జస్ట్ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను మీకు.
నెక్స్ట్ ఏం చూస్తున్నామండి?
Next wrappers madam.
Okay,
ఇట్లా పిల్లలకి ర్యాప్ చేయడానికి ఇట్లా ఐటమ్స్ ఉంటుంది. ఇది ఒక ఐటమ్ ఉంది, ఇది ఒక ఐటమ్ ఉంది, ఇంకా ఇట్లా ఒక ఐటమ్ వస్తుంది.
ఏంటండి అది?
ర్యాపర్ మేడం, ఇది కూడా ర్యాపింగ్ చేయడానికి పిల్లలకి ఓపెన్ చేసి చూపిస్తాం.
ర్యాపరే ఒకటి ఓపెన్ చేసి చూస్తున్నామా?
అంటే ఇట్లా rap చేయడానికి పిల్లలకి వామ్ పెట్టడానికి పిల్లలకి మంచిగా ఉంటుంది ఐటమ్ ఇది.
Okay, yes, got it.
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
Okay.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి వింటర్ కోసం మేడం. ఇప్పుడు సెల్లి వింటర్ కోసం మనం చాలా కలెక్షన్ పెట్టినాము, చూసుకోవచ్చు మీరు. న్యూ బోర్న్ నుంచి ఇట్లా టాప్ అండ్ ప్యాంట్ వస్తుంది. దీనిలో మళ్ళీ మీకు ఫైవ్ పీస్ సెట్ వస్తుంది, రెండు ప్యాంట్లు వస్తుంది, ఒక క్యాప్ వస్తుంది, ఒక బిబ్ వస్తుంది. మరి దీంట్లో విత్ క్యాప్ వస్తుంది.
సో ఇది టూ ప్యాంట్స్తో వచ్చింది, ఎందుకంటే ఎక్కువగా తడిచిపోతే తీసేసి ఇంకొకటి వేసుకోవడానికి మంచి ఆప్షన్.
ఇది టూ ప్యాంట్స్. అవును తీ అవును మేడం, ఇట్లా క్యాప్ కూడా వస్తుంది దీనికి, బిబ్ కూడా వస్తుంది.
ఇలాంటి వాటితో స్టార్ట్ చేయండి business అనేది. ఇది ఎంత పడిద్ది ఒక్కొక్క పీస్ అండి?
ఇది వచ్చేసి one ninety eight rupees madam, one ninety eight.
One ninety eight రూపీస్లో. అంటే ఈజీగా నాలుగు వందలు ఐదు వందలు పెట్టినా చక్కగా కొనుక్కుంటారండి పిల్లల కోసం.
ఈజీగా తీసుకుంటారు మేడం. ఇట్లా వస్తుంది మన హుడీ మోడల్ వస్తుంది. ఇట్లా లోపల చూసుకోవచ్చు మీరు, ఫ్లీజ్ మెటీరియల్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బేబీ ర్యాపర్స్ వస్తాయి, బేబీకి ర్యాప్ చేయడానికి ఇట్లా
సో వింటర్స్లో పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడానికి అలా బాగుంటుంది. మొత్తం కవర్ అయిపోయేసి ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళతో మనం కూడా టైము.
ఇవి చూసుకోవచ్చు. ఇట్లా ఎక్స్క్లూజివ్ డిజైనర్ ఐటమ్స్ కూడా ఉంటుంది స్వెటర్స్లో. దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది.
కొంచెం కొరియన్ స్టైల్ ఉంది.
దీనిలో ఫ్యాబ్రిక్ మీరు చూసుకోవచ్చు, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. దీనిలో మన బాయ్స్ కోసం సపరేట్గా ఇట్లా వస్తుంది.
ఓ
దీనిలో కూడా కలర్స్ ప్యాటర్న్స్ మళ్ళీ వేరే వేరే వెరైటీస్ ఉంటుంది మీకు. ఒకటి శాంపుల్ చూపిస్తున్నాను మీకు.
ఓకే,
మళ్ళీ వచ్చేసి ఇట్లా ఊలెన్లో కావాలన్నా ఇట్లా ఊలెన్లో కూడా దొరుకుతుంది స్వెటర్స్
స్వెటర్స్, ట్రెడిషనల్ స్వెటర్స్.
కొంచెం మీరు దీంట్లో వచ్చేసి క్యాప్ వస్తుంది, రెండు క్లాజెస్ వస్తాయి. మరి దీంట్లో కూడా కలర్స్ ప్యాటర్న్ సైజెస్ వేరే వేరే ఉంటుంది.
ఓకే, మ్యాచింగ్.
ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇట్లా స్వెటర్స్ వస్తుంది, కొంచెం పెద్ద వాళ్ళకి, త్రీ ఇయర్స్ వాళ్ళకి, టూ ఇయర్స్ వాళ్ళకి,
కొంచెం అప్ టు ఏ ఏజ్ వరకు దొరుకుతాయి మన దగ్గర?
త్రీ ఇయర్స్ వరకు madam, three years వరకు ఇది చూసుకోవచ్చు మీరు.
Up to three years దాకా.
ప్యాంట్ వస్తుంది చూసుకో. ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రీమియం ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ప్యాటర్న్స్ మళ్ళీ వేరే వేరే ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. డిజైన్స్ మాత్రం చాలా దొరుకుతుంది మేడం మీకు. కలర్స్ కలర్స్ చూసుకోవచ్చు. ఇదిగోండి కలర్ చూసుకోవచ్చు. ఇది కూడా కలర్స్, ఇది కూడా చాలా ప్రీమియం ఉంటుంది కలర్స్ మీకు.
Okay ఓకే
ఇదిగోండి మేడం,
ఓకే నైస్ అండి. యా గుడ్, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంక వీటిల్లో ఇటు చూడొచ్చండి, మనకి ఇదంతా కూడా హ్యూజ్ స్టాక్ ఉంది. మనం వీడియోలో కొన్ని వెరైటీస్ని చూపిస్తున్నాము. యా, స్వెటర్స్లో one more design up to three years దాకా.
త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది మేడం.
ఓకే, winter కలెక్షన్స్లో మనకి స్వెటర్స్ ఇట్లా soft material, traditional sweaters.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి woollen caps, soft material, traditional sweaters, ఇట్లా imported sweaters, radium sweaters, fleece material ఉంటుంది. చూసుకోవచ్చు మీరు ఇట్లా రేడియం స్వెటర్. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి మేడం. సైజెస్, కలర్స్, ప్యాటర్న్స్ మాత్రం వేరే వేరే ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు చూసుకోవచ్చు మీరు ఇట్లా నైట్ సూట్స్ మాత్రం మస్లిన్ నైట్ సూట్స్ కూడా ఉంటాయి పిల్లలకి. కొంచెం సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. వన్ వాష్కి ఇంకా సాఫ్ట్ అయిపోతుంది మెటీరియల్.
యా, క్వాలిటీ ఉందండి.
ఇప్పుడు క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ మాత్రమే ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి baby daily wears, daily wear items ఉంటాయి. ఇట్లా గర్ల్స్ కోసం సపరేట్గా గర్ల్స్ కోసం ఉంటుంది. ఇట్లా
సో ఇవి బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
బాక్స్ బాక్స్ తీసుకోవాలి madam. Three piece, six piece ఉంటుంది. చూసుకోవచ్చు ఇట్లా ప్యాంట్తో పాటు వస్తుంది. ఇది ఒక మోడల్ ఉంది. మళ్ళీ ఓన్లీ ఇట్లా సెట్ ఐటమ్ కావాలన్నా సెట్ ఐటమ్ బాయ్స్ కోసం ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, యా నైస్ అండి. ఓకే,
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇట్లా వింటర్ కోసం madam, sweat sweat T shirts వస్తుంది, ప్యాంట్స్ వస్తాయి. ఇట్లా ఓన్లీ స్వెట్ టీ షర్ట్స్ ఉంటుంది. ఇది కూడా జీరో నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. మీకు చూసుకోవచ్చు కలర్స్, ప్యాటర్న్స్. లూప్ నెట్ ఫ్యాబ్రిక్లో కావాలన్నా లూప్ నెట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. నార్మల్ హౌజరీలో కావాలన్నా హౌజరీలో ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇట్లా ఫ్రాక్ వస్తాయి, ప్లస్ ప్యాంట్ వస్తుంది.
దీనికి ఇవి ఎంత పడుతుంది బ్రో హోల్సేల్గా?
ఇది స్టార్టింగ్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ కలర్స్ ప్యాటర్న్స్ ఉంటుంది.
ఇలా కలర్స్ ఉంటాయి.
ఇప్పుడు చూసుకోవచ్చు ఇది ఒక టీ షర్ట్, ప్యాంట్, ఇంకా క్యాప్ వస్తుంది.
Below three years బేబీస్కి.
Below three years ఇది ఒక మోడల్ వస్తుంది. అండ్ డెలివరీకి ఇట్లా టీ షర్ట్ నిక్కర్ కావాలన్నా టీ షర్ట్ నిక్కర్ ఉంటుంది. ఇట్లా ఫ్రంట్ బటన్ కావాలన్నా ఫ్రంట్ బటన్ ఉంటుంది. ఇట్లా చూసుకోవచ్చు మీరు.
ఓకే,
ఫుల్ స్లీవ్స్ వస్తుంది. దీంట్లో half sleeves, M L X L, double X L. దీంట్లో మళ్ళీ వేరే వేరే కలర్స్ ఉంటుంది మీకు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇట్లా కొంచెం పెద్ద వాళ్ళకి, టూ ఇయర్స్ వాళ్ళకి ఇట్లా ఫ్రాక్స్ ప్యాంట్ వస్తుంది. చూసుకోవచ్చు ఇట్లా మీరు ప్యాటర్న్
ఓకే,
ఇట్లా ఇట్లా వస్తుంది ఐటమ్ ఇది. Next next item girls western కోసం ఇట్లా పార్టీ వేర్ కోసం ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్కి, వన్ ఇయర్ బర్త్డేస్కి మాత్రం ఇట్లా చూసుకోవచ్చు మీరు. ఇది ఐటమ్ వస్తుంది. ఇట్లా స్కర్ట్తో పాటు వస్తుంది, స్కర్ట్ ఇంకా టాప్ వస్తుంది.
నెక్స్ట్ ఇలాంటి బేబీ డంగ్రీ ఐటమ్స్ ఉంటాయి. దీంట్లో కూడా అన్ని మీకు శాంపిల్స్ మాత్రమే చూపిస్తాను. అన్ని వెరైటీస్ ఉంటుంది. మళ్ళీ వెరైటీస్, ప్యాటర్న్స్, కలర్స్ అన్ని అన్ని వేరే వేరే ఉంటాయి. చూసుకోవచ్చు మీరు.
ఓకే
ఎంబ్రాయిడరీ, ఇట్లా embroidery items, specially loop net ఫ్యాబ్రిక్లో ఇట్లా హుడీ మోడల్ కూడా దొరుకుతుంది మన దగ్గర. హుడీ ఇంకా ప్యాంట్ వస్తుంది. ఇట్లా ఓన్లీ టీ షర్ట్ ప్యాంట్ కావాలంటే టీ షర్ట్ ప్యాంట్ కూడా ఉంటుంది ఇట్లా.
ఓకే
దీంట్లో కలర్స్, ప్యాటర్న్స్ మళ్ళీ వేరే వేరే ఉంటుంది. చూసుకోవచ్చు. కొంచెం పెద్ద వాళ్ళకి ఉన్నా కూడా పెద్ద వాళ్ళకి కూడా ఉన్నాయి ఇట్లా pants, T shirts. Only pants కావాలన్నా ఇట్లా ఓన్లీ ప్యాంట్స్ ఉంటాయి. ఇట్లా షర్ట్ మోడల్ కావాలన్నా షర్ట్ మోడల్స్ ఉంటుంది. షర్ట్ ప్యాంట్స్ దీనిలో కలర్స్, ప్యాటర్న్స్ మళ్ళీ వేరే వేరే ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ ఇట్లా బేబీ గిఫ్ట్ సెట్స్ కావాలన్నా గిఫ్ట్ గిఫ్ట్ సెట్ కూడా ఉంటుంది ఇట్లా. కొంచెం మీరు దీనిలో స్టార్టింగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్.
ఓకే అండి. సో ఏదైనా అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైజ్ ఉంటుంది. Six piece six piece twelve piece అట్లా సెట్స్ వస్తాయి మేడం.
Minimum five thousand bill.
ఇట్లా చూసుకోవచ్చు మీరు.
Okay, nice అండి.
కలర్స్, ప్యాటర్న్స్ చాలా ఉంటాయి.
వీటికైతే ఎప్పుడు క్రేజ్ ఉంటుందండి ఈ గిఫ్ట్ ప్యాక్స్కి కదా.
అవును మేడం, అవును
అసలు మీరు ఏ డిస్టిక్లో ఏ చిన్న టౌన్లో పెట్టినా వీటికి క్రేజ్ ఉంటుంది. ఇది మనకి ఎంత పడిద్ది బ్రో?
అవును.
దీని ప్రైస్ చెప్తారా?
ఇది three twenty five rupees three twenty five rupees three twenty five rupees six hundred పైనే ఉంటుంది మేడం.
Sorry, three twenty five rupees. Retail మార్కెట్లో ఎంత వెళ్తుంది ఇది? ఓ
డబలే అమ్ముతారు మాక్సిమం. మన దగ్గర తీసుకొని డబలే అమ్ముతారు అందరూ.
ఇప్పుడు మనం ఈ ప్రైస్ ఇంక్లూడింగ్ జిఎస్టీనా ఎక్స్క్లూడింగ్ జిఎస్టీనా?
ఇది ప్లస్ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది madam. five percent G S T వస్తుంది.
Plus five percent G S T వస్తుంది. దాని మీద మీరు డబుల్ మార్జిన్ పెట్టుకున్నా మంచిగా సేల్ అయిపోతాయి.
ఇదిగో చూడొచ్చు, దీంట్లో colours six colours six piece వస్తుంది మేడం. వేరే వేరే ప్యాటర్న్స్ వస్తాయి అన్ని.
నైస్ నైస్, చాలా బాగున్నాయండి. సో ఇవన్నీ మీరు రీటైల్ మార్కెట్ తెలిసిన వాళ్ళైనా ఏదైనా బిజినెస్ పెట్టి సరిగా నడవట్లేదు అనుకున్న వాళ్ళు ఇది ఒక్కసారి ట్రై చేయండి. వన్ టూ ల్యాక్స్తో ఆల్రెడీ మీ దగ్గర ఉన్న బిజినెస్ సెటప్తో మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ మీరు చక్కగా సేల్ అవుతాయండి. ఇట్లాంటి గిఫ్ట్ ప్యాక్లకి ఎప్పటికీ క్రేజ్ ఉంటుంది. So one of the best business kids clothing and all necessary accessories మీకు అన్నీ వన్ ప్లేస్ డెస్టినేషన్లో దొరికిపోతున్నాయి. Adore kids. ఇంకేమైనా Yeah so ఇంకేమైనా చెప్తారా బ్రో?
Adore baby care. ఇంకా ఏదైనా ఐటమ్స్ ఉన్నాయి మేడం. వింటర్ వింటర్ క్యాప్స్ ఉంటుంది.
ఏం ఐటమ్స్ ఉన్నాయి? వింటర్ క్యాప్సా చూపిద్దామా?
క్యాప్స్ ఇక్కడ చూపిద్దాం మేడం.
సో ఈ సెక్షన్లో అంతా ఏమున్నాయి?
ఓన్లీ వింటర్ క్యాప్స్ ఉంటాయి madam. Only winter cap section ఉంది ఇది.
ఓకే
చూసుకోవచ్చు మీరు. ఇట్లా టైయింగ్ మోడల్లో కావాలంటే టైయింగ్ మోడల్ ఉంటుంది. ఇట్లా స్పెసిఫిక్గా గర్ల్స్కి ఇట్లా ఫ్రిల్లో కావాలంటే గర్ల్స్ ఫ్రిల్ ఉంటుంది. లోపల హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మాత్రమే ఉంటుంది. కొంచెం మంచి క్వాలిటీయే మేము మెయింటైన్ చేస్తాం మేడం.
ఓకే
కొంచెం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇట్లా క్యాప్స్ ఉంటుంది, మంకీ క్యాప్స్. నెక్స్ట్ ఐటమ్ అనేది ఇట్లా క్యాప్స్ ఉంటుంది. సాఫ్ట్ ఫర్ మెటీరియల్ ఉంటుంది లోపల, చూసుకోవచ్చు మీరు.
ఓకే నైస్. Gloves.
Next item వచ్చేసి గ్లౌజెస్తో పాటు క్యాప్ వస్తుంది ఇట్లా మ్యాచింగ్. చూసుకోవచ్చు మీరు. కలర్స్ ప్యాటర్న్ చాలా ఉంటుంది అండి దీంట్లో. కలర్స్ ప్యాటర్న్స్ అన్నీ ఉంటాయి.
ఓకే
ఇది చూసుకోవచ్చు మీరు. కొంచెం పార్టీ వేర్లో కావాలన్నా ఇట్లా పార్టీ వేర్లు, మంకీ క్యాప్ పార్టీ వేర్లు చూసుకోవచ్చు. లోపల మీకు ఫర్ మెటీరియల్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
super అండి.
కొంచెం ఎక్స్క్లూసివ్ ఇట్లా రౌండ్ క్యాప్లో కావాలంటే ఇట్లా రౌండ్ క్యాప్స్ ఉంటుంది. మన ఇట్లా రౌండ్ క్యాప్లో కొంచెం టెడీ మోడల్లో
నైస్ మోడల్స్ అండి.
చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ మాత్రం శాంపిల్స్ మాత్రమే. మొత్తం స్టాక్ ఇక్కడ ఉంటుంది. ఇది మొత్తం స్టాక్ ఇక్కడ మొత్తం స్టాకే ఉంటుంది.
ఓకే, మొత్తం సేల్ యూనిట్ అండి ఇది. మొత్తం టోటల్ మనం చూపించాలంటే చాలా స్టాక్ ఉంది.
మేడం, మొత్తం చాలా ఐటమ్స్ ఉన్నాయి మేడం. మీకు ఒక్కో వీడియోలో చూపించి ఒకసారి విజిట్ చేస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది.
ఇంకా ఐటమ్స్ బిజినెస్ చెయ్యాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, విజిట్ చేయండి ఒకసారి.
అవును,
మీకు అన్ని ఈ చైర్స్ చూసారా, baby sitter feeding chairs ఏంటండి?
Feeding chairs madam ఇది, feeding chairs.
yeah, Nice one అండి. సో
దీంట్లో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి. దీంట్లో కూడా
ఇవన్నీ బెడ్సా, క్యారీ బ్యాగ్స్.
ఇవన్నీ క్యారీ బ్యాగ్స్ మేడం. ఇవన్నీ శాంపుల్ స్టాక్ అంతా ఇట్లే ఉంటుంది.
మనం అక్కడ కొన్ని శాంపిల్స్ చూపించాము, స్టాక్ అంతా ఇక్కడ ఉంది. సూపర్ అండి. సో అదండి ఇవాళ కలెక్షన్ అయితే Adore baby care. డెఫినెట్గా ట్రై చేయాల్సిన one of the best and big shop అండి ఫర్ హోల్సేల్గా కిడ్స్ కోసం పర్చేస్ చేయాలి అనుకునే వారికి. Thank you bro. Screen మీద ఉన్న నెంబర్లో మీకు కాంటాక్ట్ అవుతారు, రెస్పాండ్ అవ్వండి.
Thank you ma'am.
so రాలేని వాళ్ళు వీడియో కాల్లో కూడా చూసుకోండి.
Sure madam, thank you so much.
Thank you for watching guys.